JaiGuru. JaiGuru Creationsకి అమ్మమ్మ చెప్పే కథలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కల్పవృక్షం అనే కథను విందాం. అనగనగా ఒక ఊర్లో ఒక సూరయ్య అనే అతను ఉండేవాడు. కొంచెం పేదవాడు కాబట్టి పొరుగురికి వెళ్ళి ఏదైనా సంపాదించుకుని రావాలి అనుకుని బయలుదేరాడు. ఆయన పొరుగురికి మళ్ళీ అప్పుడు కాలంలో అడవిలో వెళ్ళి ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే పొరుగురికి వెళ్ళాల్సి వచ్చేది. ఇంకొక ఊరికి వెళ్ళి అడవిలో వెళ్ళాల్సి కాలినడకన అలా ఉండేది. అలా వెళ్తున్నప్పుడు అతను ఆ రోజు పాపం ఇంట్లోంచి కూడా ఏమీ తెచ్చుకోలేదు. ఆకలి వేస్తోంది, దాహం వేస్తోంది, ఏం చేయాలి? సరే కొంతసేపు విశ్రమిద్దాం, కొంతసేపు పడుకుందాం, కూర్చుందాం అనుకుని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చెట్టు కింద కూర్చుని అనుకున్నాడు, ఎవరన్నా నాకు మంచినీళ్ళు భోజనము పెడితే ఎంత బాగుండో అనుకోగానే ఆయన ముందు అన్నీ ప్రత్యక్షమైపోయాయి. అరే ఇది ఎంతో బాగుంది కదా అనుకోగానే వచ్చేసాయని అవన్నీ తినేసి ఆనందించేసి ఊరుకోకుండా ఏమన్నాడు, నాకు ఒక పెద్ద రాజభవనము, ఒక రాజ్యము, నేను రాజుగా ఉండాలి అని ఏదేదో అనుకున్నాడు. అనుకోగానే అక్కడ ఒక పెద్ద రాజభవనం వచ్చేసింది, రాజ్యం వచ్చేసింది, సైనికులు వచ్చేసారు, ప్రజలు వచ్చేసారు, అందరూ వచ్చేసారు. ఎంత బాగుంది, ఎంత చక్కగా రాజ్యం చేసుకోవచ్చు అని ఎంత ఆనందించాడో. చాలా ఆనందంతో భార్య పిల్లల్ని పిలుచుకొచ్చి చక్కగా రాజ్యం చేసుకుంటూ ఆనందంగా ఉన్నాడు. ఆనందంగా ఉన్నప్పుడు అతనికి తెలీదు అతను పడుకున్నది ఒక కల్పవృక్షం క్రింద అని. కల్పవృక్షము అంటే ఏమిటంటే ఆ చెట్టు కింద, అది స్వర్గంలో ఉండే చెట్టు, కానీ ఆయన అదృష్టవశాత్తు అది అడవిలో ఉంది. ఆ చెట్టు ఏమిటంటే దాని కింద ఎవరు ఏ కోరిక కోరుకున్నా అది సఫలమవుతుంది. అయితే అతనికి తెలియక కోరుకున్నాడు, ఆనందిస్తున్నాడు, చక్కగా రాజ్యం చేసుకుంటున్నాడు. అలా రాజ్యం చేసుకుంటున్నప్పుడు ఒకరోజు అతనికి ఎవరు లేరు, కిటికీ దగ్గర నిలబడ్డాడు. కిటికీ దగ్గర నిలబడితే కిటికీ చాలా పెద్ద కిటికీ ఉంది. అతను అనుకున్నాడు, అమ్మో ఇప్పుడు ఒక పెద్ద పులి ఏదైనా వచ్చిందనుకో నా మీద దుంకేస్తే ఏమైపోద్ది అనుకోగానే పెద్ద పులి వచ్చి ఇతన్ని చంపేసింది. ఎందుకు అంటే అతను మర్చిపోయాడు కల్పవృక్షం కింద ఉన్నాను అనే సంగతి. అంటే ఎప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ కోరిక కోరుకున్నా ఆలోచించి మంచిగా కోరుకోవాలి.
మన అందరం మానవులు అందరము ఈ ప్రపంచం మొత్తము పరమాత్ముడి చేతి కింద ఉంది. పరమాత్ముడే మనకు పెద్ద కల్పవృక్షం. మనం ఎప్పుడు ఆయనను అడిగినా మంచి కోరికలు, ఒక మంచి మంచి సత్కర్మలు చేస్తూ సత్ కోరికలు అడుగుతూ ఉంటే అది మనకు మంచి ఉపయోగం అవుతాయి. మనకు భగవంతుడు ఏం కోరినా ఇస్తాడు. కాబట్టి ఎప్పుడు మంచివే అడగాలి. చెడు నీకు మంచివి అనిపించవచ్చు, కానీ అది నీకు ఒకవేళ చెడు జరుగుతుందంటే అలాంటి కోరికలను భగవంతుడు తీర్చడు. ఎందుకంటే భగవంతుడు కల్పవృక్షం కన్నా చాలా గొప్పవాడు. కల్పవృక్షం అడిగిందే ఇస్తుంది, భగవంతుడు అడగనివి కూడా ఇస్తాడు. కానీ అడిగిన వాటిలో అవి సమయోచితంగా లేకపోతే ఆయన ఇవ్వడు. అవి మనకు ఉపకారం చేసేవే ఇస్తాడు. కాబట్టి ఎప్పుడు పరమాత్ముడిని మంచి కోరికలు అడుగుతూ మనము కల్పవృక్షం కన్నా ఇంకా చాలా పెద్ద వృక్షం కింద ఆయన నీడలో, పరమాత్ముడి నీడలో ఉన్నామని తెలుసుకొని ఎప్పుడు కానీ ఇంకొకళ్ళకి చెడు చేసే కోరికలు అలాంటివి అడగకుండా అన్నీ మంచి కోరికలే అడిగి పరమాత్ముడితో ఆయనకి ఎప్పుడు భక్తితో ప్రేమతో ఉందాం. జై గురుదేవా, జై గురుదేవా.